ఎస్, ఇవాల్టి ఈట్ అండ్ ట్రీట్ ఎపిసోడ్లో మనం మాదాపూర్లో ఉన్న కాకతీయ హిల్స్ అహోబిలం కెఫేలో ఉన్నామన్నమాట. సో పేరే చాలా అథెంటిక్గా ఉందంటే లోపల ఫుడ్ కూడా అంతే అథెంటిక్గా ఉంటుంది బయట టాక్ అనమాట. సో లోపల ఏం అవైలబుల్ అంటే ఏమేమి దొరుకుతాయంటే మిల్లెట్స్తో చేసిన ఐటమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయంట. సో ఏమున్నాయి, ఎలాంటి ఫుడ్ ఉంది చూసేద్దాం రండి, ఎక్స్ప్లోర్ చేసేద్దాం, నాతో పాటు వచ్చేసేయండి. సో ఎస్, మిల్లెట్స్ కోసం నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు మిల్లెట్స్ తీసుకోవడం వల్ల ఎంత మంచి బెనిఫిట్స్ మన బాడీకి లభిస్తాయి అనేది. సో అంటే మీకు అందరికీ తెలుసు, అంటే ఈ మధ్యకాలంలో చాలామంది అది అలవాటు చేసుకున్నారు, డైట్లో వాటిని ఒక పార్ట్గా చేసుకున్నారనమాట. అంటే పీసీఓడికి, ఒబెసిటీకి, డయాబెటీస్కి అన్నిటికీ చాలా యూజ్ అవుతుంది ఈ మిల్లెట్స్ తీసుకోవడం. సో ఇక్కడ మనకి మిల్లెట్స్తో తయారు చేసే ప్రోడక్ట్స్ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం పదండి. సో ఎస్, అంటే మనం ఏదన్నా డిష్ వండుకోవాలి, ప్రిపేర్ చేసుకోవాలన్నా మెయిన్ మనకు కావాల్సింది ఆయిల్. సో ఈ ఆయిల్ క్వాలిటీగా ఉంటే, అంటే ఏది పడితే అది వాడకూడదని చాలామంది చెప్తూ ఉంటారు. కొంతమంది అయితే మంత్లీ ఒక ఆయిల్ వాడాలి, ఒకే ఒకటే కంటిన్యూగా వాడకూడదని కొంతమంది చెప్తారు. బట్ ఇక్కడ అంటే అహోబిలం స్పెషల్ గ్రౌండ్నట్ ఆయిల్ అనమాట. సో the groundnut oil అంటే మీకు తెలిసిందే, పల్లి ఆయిల్ అంటాం మనం, మన వాడుక భాషలో పల్లి ఆయిల్ అంటాం అనమాట. సో ఇది ఎంత బెనిఫిట్ అంటే హార్ట్కి చాలా మంచిది అంటారు. దాని తర్వాత చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే మనం ఎక్కువగా పికిల్స్లో కూడా ఎక్కువగా ఇది వాడుకుంటూ ఉంటాం, మీకు ఐడియా ఉండే ఉండి ఉంటుంది. అండ్ then చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, అంటే మిల్లెట్స్ ఎస్పెషల్ మిల్లెట్స్కి సంబంధించి చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఎస్, ఈ ఫ్లేక్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే కైండ్ ఆఫ్ ఫ్లేక్స్ ఇక్కడ చాలా ఉన్నాయి. బజ్రా ఫ్లేక్స్ అంట, ఇవి కూడా కైండ్ ఆఫ్ ప్రోటీన్ సంబంధించి. అండ్ ఇక్కడ ఇంకొక స్పెషల్ అహోబిలం స్పెషల్ అని చెప్పుకోవచ్చు, ప్రోటీన్ పౌడర్. అంటే మామూలుగా మనం ఎక్కువగా మనం వినే ప్రోటీన్ పౌడర్ కాదు ఇది, ఇది మిల్లెట్స్తో తయారు చేసిన ప్రోటీన్ పౌడర్ అనమాట. అండ్ చాలా బెనిఫిట్ ఉంటుంది. అంటే మనం జస్ట్ వాటర్లో కానీ మిల్క్లో కానీ చేసుకుని తీసుకుంటే చాలా బాగుంటుంది. అంటే మనం ఎలాగో కంప్లీట్గా ప్రోటీన్ ఫుడ్ తినలేం కాబట్టి కొన్ని కొన్ని టైమ్స్ ఇలాంటివి యూస్ చేస్తే కూడా చాలా బాగుంటుంది కాబట్టి అది అనమాట. అండ్ ఇక్కడ మనకి స్వీట్స్ కూడా ఉన్నాయి ప్రోటీన్కి సంబంధించి, ఓన్లీ మిల్లెట్స్ మిల్లెట్స్తో తయారు చేసిన స్వీట్స్ చాలా ఉన్నాయన్నమాట.
మీరు చూడొచ్చు dry fruits laddu and coconut laddu చాలా ఉన్నాయి. అంటే ఈ మనం ఏమంటాం, ఇది చాలా అథెంటిక్ ఫుడ్ కదా, అంటే కజ్జికాయలు అంటారు కదా, వాటిలో కూడా మిల్లెట్స్తో ఉన్న మిక్స్ ఉంటుంది లోపల. చాలా బాగుంది. అంటే చూడ్డానికి నాకే నోరు ఊరుతుంది, మీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ అండ్ చాలా బాగున్నాయి ఇక్కడ. సో ఇక్కడ మనకి మిల్లెట్స్తో తయారు చేసిన, యూజువల్గా మనకి మ్యాగీ అన్న ఉప్మా అన్న ఇవన్నీ వాటి వాటికి సంబంధించిన వాటితో ప్రిపేర్ చేస్తుంటారు. ఇప్పుడు మ్యాగీ అనుకోండి, నూడిల్స్ అనుకోండి, మైదా ఎక్కువగా యూస్ చేస్తారు. బట్ ఇక్కడ మనకి స్పెషల్ ఏంటంటే ఈ ఇవంతా అంటే ఈ నూడిల్స్ అనే కావచ్చు, ఇవన్నీ కూడా మిల్లెట్స్ నూడిల్స్. అంటే నాకు తెలిసి చాలా టేస్ట్ టేస్టీగా ఉంటాయి అన్నమాట ఇవి. అండ్ ఎందుకో అంటే టెంప్టింగ్గా అనిపిస్తున్నాయి చూడగానే, చాలా బాగున్నాయి. అంటే యూజువల్గా మనకు మ్యాగీ అన్న నూడిల్స్ అన్న దేంతో తయారు చేస్తారని తెలుసు, మైదా, అది హెల్త్కి మంచిది కాదని తెలుసు. కానీ ఇక్కడ మనకి మిల్లెట్స్తో తయారు చేసిన నూడిల్స్ అండ్ మ్యాగీ రెడీగా ఉన్నాయి. అండ్ then అంటే పాస్తా కూడా మనకి అవైలబుల్గా ఉంది. అంటే పిల్లలకి మనం ఎక్కువగా ఇవి పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి పిల్లలకి మనం మైదా పెట్టడానికి చాలా భయపడుతూ ఉంటాం. కానీ ఇవి చాలా హెల్దీ, అంటే మీరు ఎలాంటి భయం లేకుండా హ్యాపీగా పిల్లలకు కూడా ఫీడ్ చేయొచ్చు అనమాట. చాలా బాగున్నాయి. Then మనకి ఉప్మా మిక్స్ కూడా ఉంది మిల్లెట్స్లోనే. యూజువల్గా మనకి ఉప్మా రవ్వలో కానీ గోధుమ రవ్వతో కానీ ఉప్మా మనం చేసుకుంటాం. బట్ ఇక్కడ ఈ మిక్స్ వచ్చేసి మిల్లెట్స్, కంప్లీట్గా మిల్లెట్స్తో తయారు చేసిన మిక్స్ అనమాట. అండ్ ఉప్మా ఉంది, ఇడ్లీ మిక్స్ ఉంది, ఇడ్లీ మిక్స్ ఉంది. Then pongal కూడా మనకి అవైలబుల్గా ఉంది. పొంగల్ మనం యూజువల్గా మనం ఇంట్లో ఎలా చేసుకుంటాం, రైస్తో కావచ్చు, ఇలా అలా చేసుకుంటాం కాబట్టి ఇక్కడ మిల్లెట్స్తో తయారు చేసిన పొంగల్ అవైలబుల్గా ఉంది. అండ్ ఇన్స్టాంట్ నూడిల్స్, పాస్తా ఇవన్నీ మనం చూసాం కాబట్టి అండ్ చాలా హెల్దీ కూడా, మనం పిల్లలకి కూడా చక్కగా మనం ఎటువంటి భయం లేకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. పిల్లలకి ఎస్పెషల్లీ మనం ఫుడ్ దగ్గర ఎక్కువ ఆలోచిస్తాం, పిల్లలకి ఇంట్లో పెద్దవాళ్ళ కోసం ఎక్కువగా ఆలోచిస్తాం కాబట్టి వాళ్ళకి మనం ఎలాంటి భయం లేకుండా ఈ మిల్లెట్స్తో ప్రిపేర్ చేసినవన్నీ కూడా ఇన్స్టాంట్గా మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. ఎవరైనా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, చక్కగా ఫీడ్ చేసుకోవచ్చు అనమాట. హెల్దీకి హెల్దీ ఉంటుంది, మనం కావాలనుకున్న ఫుడ్ కూడా మనం తినచ్చు. Then ఇక్కడ మనకి స్నాక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మిల్లెట్స్ తో తయారు చేసిన స్నాక్స్ అనమాట. అండ్ యూజువల్గా మనం సేవ్ ఎలా ఉంటుంది, బయట దొరికే సేవ్ ఎలా ఉంటుంది, శనగపిండితో ఎక్కువగా చేస్తూ ఉంటారు. బట్ ఇక్కడ మనకి మిల్లెట్స్తో చేసిన సేవ్, అసలు లోపల ఆ కలర్ చూస్తే ఎంత టెంప్టింగ్గా ఉందో తెలుసా. నాకైతే భలే నచ్చింది కలర్. అండ్ నాకు తెలిసి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు. నేను కూడా ట్రై చేస్తాను వెళ్ళేటప్పుడు. Then మనకి ఇక్కడ రాగి సేవ్ కూడా ఎప్పుడైనా విన్నారా అసలు? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా రాగి సేవ్ అని. బాగుంది కదా.
రాగితో చేసిన సేవ్ అంటే వన్ కైండ్ ఆఫ్ మిల్లెట్ కదా ఇది కూడా. అండ్ డైమండ్ చిప్స్ ఉన్నాయి మనకి ఇక్కడ, ఇది కూడా మిల్లెట్స్తో చేసింది. యూజువల్గా మనం ఈ చిప్స్ బయట మైదాతో కానీ గోధుమ పిండితో కానీ ఎక్కువగా చేస్తుంటాం, బట్ ఇక్కడ మిల్లెట్స్తో చేసిన చిప్స్ ఉన్నాయన్నమాట, డైమండ్ చిప్స్. అంటే మనం బిస్కెట్స్ అంటాం కదా, ఆ కైండ్ ఆఫ్ చిప్స్ ఇవన్నీ. అండ్ ఇవి కూడా బూందీ కూడా మనకి ఎక్కువ శనగపిండితోనే బయట దొరుకుతుంది, బట్ ఇక్కడ మనకి మిల్లెట్స్తో చేసిన బూందీ అంటే చాలామంది స్నాక్స్లో ఎక్కువగా తింటుంటారు, మనకి సైడ్ డిష్గా కూడా ఎక్కువగా వాడుతుంటాం కదా, సో బూందీ. అండ్ నేను ఎప్పుడు ట్రై చేయలా, ట్రై చేద్దాం, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, యూజువల్గా మనకి ఇంట్లో మనం గవ్వలు ఎలా చేసుకుంటాం, మైదాతో కానీ గోధుమ పిండితో కానీ చేసుకుంటాం. సో టేస్ట్గా ఉంటే మనం తింటాం, అమ్మలు చేస్తారు, బాగుంటుంది. బట్ ఇక్కడ మనం చూస్తున్నాం గవ్వలు మిల్లెట్స్తో చేసిన గవ్వలు. యూజువల్గా మైదా గోధుమ పిండితో చేస్తేనే అంత టేస్టీ ఉంటాయంటే మిల్లెట్స్తో చేస్తే ఇంకెంత టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది నాకు తెలిసి. అండ్ then ఇక్కడ చూడండి, ఈ ఈ పేరే చాలా టెంప్టింగ్గా ఉంది, మిల్లెట్ పల్లీ పకోడా అంట. ఎంత బాగుందో కదా, సో చాలా బాగుంది, అంటే చాలా టెంప్టింగ్గా ఉంది నేమ్. Then ఇవి కూడా పల్లి పట్టి అంటే పల్లి ఉండలు. యూజువల్గా మనం బయట తింటాం, కొనుక్కుంటాం, హెల్దీ అని మనందరికీ తెలుసు, బ్లడ్కి చాలా మంచిదని మనందరికీ తెలుసు. కానీ ఈ పల్లి ఉండలు స్పెషాలిటీ ఏంటంటే ఇవి కంప్లీట్గా ఓన్లీ పల్లి అండ్ ఆర్గానిక్ బెల్లం. సో ఇప్పుడు మనకి చాలా కల్తీ బెల్లం ఎక్కువగా బయట కనిపిస్తుంది, ఇవి చాలా ఆర్గా ఆర్గానిక్ బెల్లంతో తయారు చేసిన పల్లి ఉండలు. అండ్ ఇంకొకటి చూపిస్తా, చాలా స్పెషల్ అది. నాకు తెలిసి మీరు అందరు దీన్ని చూడగానే ఏముంది ఇందులో, బూందీ లడ్డూనే కదా అని అనుకుంటారు. కానీ ఇవి మామూలు బూందీ లడ్డు కాదు, కొర్రలతో చేసిన బూందీ లడ్డు అనమాట. కొర్రలు ఎంత మంచిదో హెల్త్కి హెల్త్కి ఎంత మంచిదో మీ అందరికీ తెలుసు. అండ్ చాలా బాగున్నాయండి, చూడ్డానికి ఎంత అందంగా ఉన్నాయి, తింటే కూడా అంతే బాగుంటాయి. అలాగే ఇక్కడ మనకి ఇంకొక స్పెషల్ కూడా ఉంది, యాక్చు కౌగి అనమాట, దేశీ కౌగి. సో మామూలుగా ఇందులో స్పెషల్ ఏముంది అని అనుకుంటారు, బట్ ఇది ప్యూర్ దేశీ కౌగి అనమాట. అండ్ దీని బెనిఫిట్ ఏంటో మీకు తెలుసు కదా, బుల్లెట్ కాఫీ అని మనం వింటూ ఉంటాం. మార్నింగ్ కాఫీలో అంటే బ్లాక్ కాఫీలో ఇది ఒక స్పూన్ వేసుకొని తాగడం వల్ల వెయిట్ లాస్కి పర్ఫెక్ట్ సొల్యూషన్ ఇది, చాలా బాగుంటుంది అనమాట. సో మీరు ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే పర్సనల్లీ నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను మీకు. ఎస్, ప్రెజెంట్ మనం రెస్టారెంట్లో ఉన్న డైనింగ్ ఏరియాలో ఉన్నాం. సో దీని అసలు ఈ మిల్లెట్స్ ఐడియా ఎలా వచ్చింది, ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు అని తెలుసుకోవడానికి రెస్టారెంట్ ఫౌండర్ మన హేమమాలిని గారు మనతో ఉన్నారు. హలో మేడం, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నాను.
ఎస్, చాలా పీస్ఫుల్గా కనిపిస్తున్నారు.
<laughs> Thank you.
So ma'am, first అసలు మీకు ఈ చాలామంది నార్మల్గా రెస్టారెంట్ పెట్టడం అంటే నార్మల్గా పెట్టేసామా, ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఉండో అలా పెట్టేస్తుంటారు.
అవును.
అసలు ఈ మిల్లెట్స్ ఐడియా ఎలా వచ్చింది మీకు?
మిల్లెట్స్ అంటే నేను ఆయుర్వేదం క్లాసెస్‌కెళ్ళి నేర్చుకునేదాన్ని.
ఓకే.
ఆర్గానిక్ ఫార్మర్స్ తోటి మీటింగ్స్ అవన్నీ చేసినప్పుడు ఒక స్టోర్ పెట్టి నేను దీన్ని రన్ చేయాలనుకున్నా. అంటే మంచి ప్రోడక్టు అందరికీ ఇవ్వాలి. ఒక మంచి ప్రొడక్ట్స్ అని కొ కొర్రలు ఇవన్నీ మిల్లెట్స్ అన్నీ తెచ్చి షాప్‌లో పెట్టా.
ఓకే.
షాప్‌లో పెట్టా. ముందు బొటిక్ ఉండేది. ఆ బొటిక్‌లోనే నేను ఒకవైపు ఆహ్, మన ఆర్గానిక్ ఐటెమ్స్ అన్నీ తెచ్చి పెట్టేదాన్ననమాట.
ఓకే.
అయితే చాలామంది ఏంటంటే అసలు ఈ మిల్లెట్స్‌తో ఎలా వండుకోవాలన్నది పెద్ద క్వెషన్ అనమాట అందరికి.
అవును, చాలా మందికి తెలియదు ఇది.
<laughs> ఇది ఎప్పుడు ఇప్పుడు వచ్చింది కాదు.
అవును.
టూ థౌజండ్ థర్టీన్‌లో అంటే లెవెన్ ఇయర్స్ బిఫో బ్యాక్‌లో అందరూ ఏంటంటే ఇవి తీసుకుంటాం గానీ దీంతో ఎలా వండాలి, ఎలా వండాలి అన్నప్పుడు రోజుకి ఒక ఐటెమ్ వండి మేము వచ్చిన వాళ్ళందరికీ టేస్ట్ చూపిస్తా ఉండేవాళ్ళం.
ఓకే.
అలా చూపించేటప్పుడు అయినా కూడా తీసుకెళ్ళింది అలా పెట్టుంచాం గానీ ఇంకా అలానే ఉన్నాయి, నువ్వు ఇచ్చిన ప్యాకెట్లు అలానే ఉన్నాయి అనేవాళ్ళు అనమాట. అలా నెమ్మదిగా దాన్ని చిన్న రెస్టారెంట్ లాగా స్టార్ట్ చేసాం.
ఓకే. అంటే యూజువల్గా చాలామంది బయట నార్మల్ ఇడ్లీ, నార్మల్ దోశలు స్టా అసలు ఎందుకు అంటే మోటివ్ ఏంటి, దీని వెనకాల ఉన్న మోటివ్ ఏంటి?
అవును. మోటివ్ ఏంటంటే మా ఫ్యామిలీలో కూడా చాలామంది కొంచెం డయాబెటిక్‌తో సఫర్ అవుతా ఇలా ఉండేవాళ్ళు.
ఓకే.
వాళ్ళందరూ మెడిసిన్స్ తీసుకున్నా కూడా ఫుడ్‌లోనే దీన్ని కంట్రోల్ చేయాలి. అంటే ఏ, చాలామంది ఏంటంటే ఒక ట్యాబ్లెట్‌ని రెండు ట్యాబ్లెట్స్ అవుతుంది అలా ఇంక్రీజ్ చేసుకుంటా వెళ్తారు. కానీ మనకి ప్యూర్ మొత్తం క్యూర్ అవ్వాలన్నప్పుడు కొంచెం ఫుడ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, మనం తీసుకునే డైట్ కూడా.
ఓకే. ఓకే.
దాన్ని బేస్ చేసుకుని నేను దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు మిల్లెట్స్తో ఎలా వండాలన్నది కూడా నేను కూడా అప్పుల్లో చాలా <laughs> ట్రయల్స్ వేసి వేసి అసలు ఒక్కొక్క ఐటము ఎలా చేయాలి అని చేసుకొని ఇడ్లీలు, దోశలు, దాంతో ఇప్పుడు మీరు చూసిన మిల్లెట్ ఐటమ్స్ అన్నీ కూడా మేము ఒకప్పుడు మా అంతట మేమే చేసుకున్నాం అనమాట.
సూపర్.
కొన్ కొంచెం మంది కుక్స్ని తీసుకొని అట్లా చేసుకుంటూ వచ్చాను. తర్వాత Indian Institute of Millet Research అక్కడి నుంచి నాకు కొంతమంది సైంటిస్టులు వచ్చి మీరు చాలా డెవలప్ చేశారు ఈ మిల్లెట్స్ని, అలా కాకుండా మీ అంతట మీరు చేయటం కాకుండా కొంచెం టెక్నికల్గా మా దగ్గరికి వచ్చి మా దగ్గర టెక్నాలజీ తీసుకుని మీరు ఇంకా చేస్తే బాగుంటుంది అన్నప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను వాళ్ళ దగ్గర నుంచి టెక్నాలజీ తీసుకుని ఇంకా బాగా ఇంప్రూవ్ చేయడం జరిగింది.
గ్రేట్ గ్రేట్. సో మేము పైకి వచ్చినప్పుడు కాడి నుంచి అక్కడ ఏం స్పెషల్స్ ఉన్నాయో తెలుసుకోవాలని చాలా వెయిట్ చేస్తున్నాం.
<laughs> అదే రండి.
ఇంకా వెయిట్ చేయలేము మేము, చూసేద్దాం అదండి.
రండి.
సో మేడం, ఈరోజు స్పెషల్స్ ఏంటి మాకు చూపించండి.
అండి. ఇది మిల్లెట్స్తో చేసిన సాంబార్ రైస్.
ఓకే.
దీంతో పాటు మనకి దాల్ వస్తుంది. ఈరోజు మనకు ఉన్నది వంకాయ కర్రీ ఉంది. అంటే దీన్ని థాలీలా ఇస్తాం అన్నమాట.
ఓకే.
దీంతో బ్రౌన్ రైసు, సాంబారు, మనం millet rice one or two items millet rices ఉంటాయి.
హ్మ్.
దీంతో పాటు ఫ్రైడ్ రైస్ కూడా ఇస్తాం అన్నమాట. అప్పటికప్పుడు రెడీ చేసి మనకు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా మనం ఏ ఐటెం కావాలంటే అది ఫోర్ ఫైవ్ మిల్లెట్తో ఫ్లేవర్డ్ రైసెస్ ఇస్తాము.
ఓకే. హ్మ్. హ్మ్.
ప్లస్ దీంతో పాటు ఇది టమోటా పులుసు.
హ్మ్.
దీని కాంబినేషన్ ఏంటంటే మనకి రాగి సంకటి. రాగి సంకటి అంటే మీరు చాలా చోట్ల చూసి ఉండొచ్చు.
ఓకే.
మేము రాగి సంకటిలో కూడా రాగి ఫ్లోర్తో పాటు మిల్లెట్స్ని మిక్స్ చేస్తాం.
డన్. ఓకే.
అదే రైస్ మిక్స్ చేస్తారు, కాకుండా మేము దాంట్లో కూడా మిల్లెట్స్ని మిక్స్ చేస్తాం.
యూజువల్‌గా అయితే రైస్ పెడతారు. అవును. అవును.
దానికి కాంబినేషను ఈ దాల్ తీసుకోవచ్చు, లేదంటే ఈ సా ఈ పులుసు స్పెషల్గా వెజిటేబుల్ పులుసు అన్నది దానికి ప్రత్యేకంగా చేస్తాము.
ఓకే.
దాంతోపాటు చట్నీ, ఇది ఆకుకూర ఫ్రై కానీ అలా డైలీ ఒక్కొక్కటి ఒక్కొక్క వెజిటేబుల్ సైడ్ డిష్లా ఇస్తాం అనమాట.
హ్మ్. ఓకే. సైడ్ డిష్‌లా. ఓకే. ఓకే. హ్మ్.
అంటే ఇది మొత్తం ప్లేట్లో మనకి ఏంటంటే ఒక రైసు, ఒక రోటీ, మిల్లెట్ రైస్, దీంట్లో మనకి స్వీట్ కూడా మిల్లెట్స్తో చేసింది ఇస్తాం.
ఓకే.
డైలీ వేరియేషన్ అనమాట.
ఓకే.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్వీటు మనం ఇస్తాం. అలాగే వీటన్నిటికీ మనం వెజిటేబుల్, మిక్స్డ్ వెజిటేబుల్ కానీ ఈరోజు టమోటా కొత్తిమీర పచ్చడి ఇస్తున్నాం అనమాట. ఇది మెయిన్ ఏంటంటే మనకి ఈ రోటీలు చాలా స్పెషల్గా మిల్లెట్స్తో, మల్టీ మిల్లెట్స్తో చేస్తాము.
హ్మ్. ఓకే.
కాల్చినట్టు ఇలా చేసి పెడతాం అనమాట.
హుహు.
అంటే మనం థాలీలో కూడా ఒక్క రోటీ ఇస్తాము, అలా కాకుండా మిల్లెట్స్ ఈ రోటీ Combo కూడా స్పెషల్గా ఇస్తాం.
హ్మ్. Okay. So, no oil.
No oil, no oil millet పుల్కాల్లో వస్తాయి అన్నమాట.
Okay.
దాంతోపాటు మంచి పెరుగు ఒకటి ఇస్తాం, నెయ్యి, ఇదంతా కాంబినేషన్స్ అనమాట. టూ త్రీ కాంబినేషన్స్ కింద. అంటే థాలీ అంటే మనకి ఒక curry, sambar, millet rice, millet sweet, multi millet roti,
హ్మ్. okay. So, కంప్లీట్‌గా మిల్లెట్ థాలీ అని చెప్పుకోవచ్చు.
కంప్లీట్గా హెల్దీ సెషన్ అనమాట.
ఓకే.
మనకంతా హెల్దీగా మిల్లెట్స్తో, విత్ మిల్లెట్స్తో మనం అందరికీ ఇష్టపడేటట్టు. అంటే కొంచెం బ్రౌన్ రైస్ కూడా ఇస్తాం.
హ్మ్. హ్మ్.
అంటే ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారంటే అన్ని మిల్లెట్సా అని అనుకోకుండా మనం కొంచెం బ్రౌన్ రైస్ ఒకటి ఇస్తాం, దాంతో కర్డ్ ఇస్తాము, కొంచెం చట్నీ, అన్ని కాంబినేషన్స్తో ఇచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు మా దగ్గరికి వచ్చిన వాళ్ళు.
అవును. ఓకే. హ్మ్. హ్మ్.
ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ మీల్ కానీ అంటే మంత్లీ కూడా చే తినేవాళ్ళు ఉన్నారు మా దగ్గర ఆఫీసెస్ నుంచి.
ఓకే. అంటే ఈ ఓకే. ఈ డిషెస్ అన్నీ రోజు రోజుకి మారుతూ ఉంటాయా? డే బై డే మారుతూ ఉంటాయా?
అంటే కర్రీస్ మారుస్తాం, ఫ్రై మారుస్తాం, మాది స్వీట్ ఒకటి మారుతుంది, ఇవన్నీ కూడా మార్చి మార్చి చేస్తాం అన్నమాట కర్రీస్ అన్నీ.
హ్మ్. హ్మ్. ఓకే. డన్.
సీజనల్‌గా మనకి ఏమేమి వెజిటబుల్స్ వస్తున్నాయో అవన్నీ.
సో ఎస్, మేడం ఇంత బాగా చెప్పిన తర్వాత డెఫినెట్లీ టేస్ట్ చేయాలనిపిస్తుంది నాకు. నాకు టేస్ట్ చేయాలనిపిస్తుంది మేడం ఇప్పుడు.
చూడండి మీరు. ఒక్కసారి టేస్ట్ చేస్తే మీకు మిల్లెట్స్ మీద బాగా ఇంట్రెస్ట్ కూడా కలుగుతుంది.
ఓకే,
చాలామందికి ఏంటంటే ఇది ఎలా వండుకోవాలి, అసలు టేస్ట్ ఎలా ఉంటుంది అనుకుంటారు. కానీ మనం టేస్టీగా చేసుకోవాలి. మన అంతట మనం చేసుకుంటే కొంచెం టైం తీసుకుని. ఏంటంటే మిల్లెట్స్‌లో ఉన్నది ఒక్కటే కొంచెం నానబెట్టుకోవటం అన్నది చెయ్యాలి.
కొంచెం ప్రాసెస్ అనుకో,
ఎయిట్ అవర్స్ ప్రాసెస్ అంటే అది నానబెట్టి పక్కన పెట్టేయడమే. దానికే అది చాలా డిస్టర్బ్‌డ్‌గా మాట్లాడతారనమాట. చాలా నా నానబెట్టుకోవాలండి అని.
అంటే డైలీ రొటీన్లో అదొక భాగం.
కాపోతే నానబెట్టి పెట్టుకుంటే మనం రైస్‌తో ఎన్ని ఐటెమ్స్ అయితే చేసుకుంటామో అన్నీ కూడా దీంతో చేసుకోవచ్చు. ఇది సాంబార్ రైసు. ఇది చాలా ఇష్టంగా తింటారండి అందరూ.
ఓకే,
దీంట్లో కర్రీ. ఈరోజు వంకాయ. వంకాయ అంటేనే చాలా మందికి చాలా ఇష్టంగా ఉంటుంది మనకి.
ఇది వంకాయ మసాలా, రైట్?
వంకాయ మసాలా. ఇది పాలకూర పప్పు.
రోటీ.
హ్మ్.
ఎటు చూసుకున్నా హెల్దీనే కనిపిస్తుంది ఫుడ్లో నాకు.
<laughs> దాంతో పాటు రోటీ తీసుకుంటారా?
Yes.
ఒక రోటీ తీసుకుందాం.
So yes, Ahobilam special dishes అన్నీ నా ఎదురుగా ఉన్నాయి. సో నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నా ఇవి టేస్ట్ చేయడానికి. అండ్ నా దగ్గర ఏమేమి ఉన్నాయో చెప్తాను. Millet roti and sambar rice, millet sambar rice, వంకాయ మసాలా కర్రీ, పాలక్ దాల్ అనమాట. అండ్ అలాగే స్వీట్ కూడా, స్పెషల్ స్వీట్, మిల్లెట్ sweet అనమాట.
మిల్లెట్.
సో టేస్ట్ చేద్దాం, చాలా వెయిట్ చేస్తున్నా టేస్ట్ చేయడానికి. అండ్ ఫస్ట్ అయితే నాకు ఇదే టెంప్టింగ్గా ఉంది మేడం, నేను ఇదే టేస్ట్ చేస్తాను.
రోటీ కూడా మీకు చాలా సాఫ్ట్‌గా మేము చేస్తాం ఇక్కడ.
సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది, తినాలనిపిస్తుంది ఇంకా.
హ్మ్. అది కూడా ఒక టెక్నిక్ ఉందనమాట. హాట్ వాటర్ కలపడం కాకుండా హాట్ వాటర్‌లో దాన్ని ఉడకబెట్టి ఆ పిండి కలుపుతాం మేము.
వావ్,
అందుకని అంత సాఫ్ట్‌గా వస్తుంది మీకు మిల్లెట్ రోటి.
ఆయిల్ లేకుండా ఎంత సాఫ్ట్గా చాలా బాగుంది.
ఆయిల్ లేకుండా. హ్మ్. అదే. మీకు మిల్లెట్స్ అసలు ఫుడ్డు ఏంటంటే తినాలి, ఈ ఫుడ్ మంచిది అని అనుకుంటున్నారు గానీ, అసలు ఎలా చేసుకోవాలి, ఎలా తినాలన్నది ఒకటి కొంచెం చాలామంది
ఓకే,
మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల దీనికి అంత ఇంపార్టెంట్ అనమాట మిల్లెట్స్ అన్నది.
వావ్! ఇది కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ మనం ఇంట్లో రైస్ తిన్నట్టే ఉంది. సమ్ డిఫరెంట్ టేస్ట్ ఉంది. నేను మీకు ఒక నిజం చెప్పాలి ఇప్పుడు. నాకు అస్సలు నచ్చవు మిల్లెట్స్ కానీ బ్రౌన్ రైస్ కానీ, అంటే ఒక ఒక ఫీల్ అయిన అంటే ఫీలింగ్ రాదనమాట నాకు.
<laughs> యాహ్! ఒక అదే.
బట్ ఇవి తిన్నాక అదంతా పోయింది ఇప్పుడు.
మీ ఆ! పోతుంది.
చాలా బాగుంది.
మీకు ఇంట్రెస్ట్‌గా అంతే చాలామంది అదే అనుకుంటారు.
హ్మ్.
మిల్లెట్స్ అంటేనే అసలు టేస్టీగా ఉండవేమో అని అపోహ అనమాట.
హ్మ్.
అంటే మనం చేసుకునే మెథడ్‌లో ఉంటుంది.
హ్మ్.
మనకి ఏవైతే రెగ్యులర్‌గా ఇష్టంగా తింటామో అవన్నీ కూడా మనం మిల్లెట్స్‌తో చేసుకోవచ్చు. ఓన్లీ మనం మిల్లెట్స్‌ని నానబెట్టుకోవటం ఒక్కటే కొంచెం మనకి ఎక్స్‌ట్రాగా అనిపిస్తుంది.
హ్మ్. సో, చాలా బాగుంది మేడం. అంటే లైక్ మా ఈ మిల్లెట్సే తింటున్నాము, ఇవే తింటున్నాము అని లేకుండా చక్కగా ఫుల్‌గా వెళ్తుందనమాట.
అవును.
టేస్టీగా వెళ్తుంది కూడా. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
Thank you అండి. మేము చాలా వెరైటీస్ చేస్తాం దీంట్లో మిల్లెట్స్‌లో.
హ్మ్. ఓకే. సో, ఈరోజు ఇవి ఉన్నాయి.
బోర్ కొట్టకుండా మనం రకరకాలు చేసుకొని తినొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
మనం అంటే రోజు ఇదే తింటున్నామా అన్న ఆహ్, తినేటప్పుడు కూడా మనం ఇంట్రెస్టింగ్‌గా ఉండాలి. మనం తినే ఐటెమ్ ఇష్టంగా తినాలి.
ఓకే. అవును. హ్మ్.
దాంతో మనం చేసుకునే కుకింగ్ మెథడ్‌ని బట్టి, మనం చేసుకునే వెరైటీని బట్టి మనకి బావుంటుంది ఇదంతా.
అండ్ సాంబార్ రైస్ కూడా మేడం చాలా టేస్టీగా ఉంది. అంటే పికిల్ మిక్స్ అవ్వడం కావచ్చు, అండ్ ఎక్స్ ఎస్పెషల్లీ క్వాలిటీ చాలా బాగుందనమాట. అంటే ఆహ్, మంచి సాఫ్ట్‌గా వెళ్ళిపోతుంది లోపలికి. Then నేను స్వీట్ టేస్ట్ చేస్తాను ఇప్పుడు. వావ్! ఇది కూడా చాలా బాగుంది.
పాయసంలా చేసాం ఈరోజు.
చాలా బాగుంది.
హ్మ్.
ఎవ్రీథింగ్ is good అండి.
మిల్లెట్స్, బెల్లం.
హ్మ్.
బెల్లమే యూజ్ చేస్తాం.
ఈ బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం కదా!
ఎక్కడ చూసింది ఆర్గానిక్ బెల్లం.
హ్మ్.
హ్మ్.
చాలా బాగుంది టేస్ట్.
మన దగ్గర వాడేయన్నీ కూడా కొంచెం ఇంగ్రీడియెంట్స్ అన్నీ మోస్ట్‌లీ న్యాచురల్ మెథడ్‌లో వచ్చినయి, ఆర్గానిక్ అన్నీ కూడా.
హ్మ్. హ్మ్. ఓకే. అసలు ఆహ్, యాక్చువల్లీ వీటి వల్ల ఆహ్, మనకి హెల్త్ బెనిఫిట్స్ ఎలా ఉంటాయి మేడం?
హెల్త్ బెనిఫిట్స్ అంటే ఇప్పుడు రసాయనిక ఎరువులేమి ఎయ్యని పంటలు, అంటే న్యాచురల్ ఫార్మింగ్ కౌ బేస్డ్ ఆహ్, వ్యవసాయం ఉంది కదా!
హ్మ్. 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 హ్మ్.
ఆవుతో చేసేది.
హ్మ్.
దాని నుంచి వచ్చిన ప్రొడక్ట్స్ అన్నీ మనం వాడేయేంటి, మన స్టోర్‌లో సేల్ చేసేయన్నీ కూడా మోస్ట్‌లీ అయ్యే ఉన్నాయి.
హ్మ్.
కొన్ని ఆ ఆర్గానిక్ కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అంటే మనం ఎప్పుడైనా కూడా ఇంగ్రీడియెంట్ కరెక్ట్‌గా తీసుకున్నాం అనుకోండి, టేస్ట్ కూడా కరెక్ట్‌గా వస్తుంది.
ఓకే. నిజంగా చాలా బాగున్నాయి. అంటే నేను చెప్పాను కదా ఇందాక, నాకు వీటి మీదున్న ఒక <chuckles> అపోహ పోయి ఒక ఇంట్రెస్ట్ వచ్చిందనమాట.
Interest compulsory. ఇప్పుడు కొన్నాళ్ళు మేము పెట్టిన స్టార్టింగ్‌లో ఏమయ్యేదంటే, ఎవరొచ్చినా కూడా ఫార్టీ అబోవ్ వాళ్ళే వచ్చేవాళ్ళు.
ఆ!
చాన్నాళ్ళు.
హ్మ్.
ఎంత దోసలు తినమన్నా కూడా, ఏం చేయమన్నా కూడా, ఆ తర్వాత మనం ఇచ్చిన టేస్ట్‌కి ఏం చేస్తారంటే సాఫ్ట్‌వేర్ ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా, చాలా బావుందండి.
హ్మ్.
ఇంత టేస్టీగా ఉంటుందని మేము అనుకోలేదు. అంటే ఇంత మంచిదని తెలుసు గానీ ఇలా తినాలి, కాపోతే తినడానికి కూడా ఇష్టపడాలి కదా అందరూ. అది మెయిన్ పాయింట్.
<giggles> సో, ఓన్లీ లంచ్ are మనకి బ్రేక్‌ఫాస్ట్ కూడా దోసలు, ఇడ్లీ.
అందుకని బ్రేక్‌ఫాస్ట్ కూడా ఉందండి. దోసలు, ఇడ్లీలు, వడ అన్నీ ఉన్నాయి.
Okay. హ్మ్. Right. Thank you so much ma'am. అంటే మీ టైం మాకిచ్చి యాహ్!
దీంట్లో నూడిల్స్ ఉన్నాయి, ఫ్రైడ్ రైస్ ఉన్నాయి చూసి అదే అన్నీ కూడా మనం మిల్లెట్స్‌లో అన్ని వెరైటీస్.
మేము కింద చూసాము. Yeah! Thank you so much. Thank you. హ్మ్. హ్మ్.
అంటే మనకి కొంతమంది అనుకుంటారు అసలు మిల్లెట్స్ ఏదైనా లైఫ్ స్టైల్ డిసీజెస్ ఉన్నాయి కదా, అవి క్యూర్ అవ్వాలంటే ఎన్ని రోజులు తినాలి అలా అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కొంచెం ఫుడ్లో ఈ మిల్లెట్స్ అన్నవి ఇంక్లూడ్ చేసుకుని కొంచెం టూ త్రీ మంత్స్ వాడితేనే మనకి రిజల్ట్ కనిపిస్తుంది.
హ్మ్. ఓకే.
వెయిట్ లాస్కి అయితే మాత్రం చాలా చాలా పనిచేస్తాయి.
హ్మ్. సో, ఫైనల్‌గా మిల్లెట్స్ కోసం ఆహ్, చెప్పాలంటే మా వ్యూయర్స్‌కి ఏం చెప్తారు? నాకున్న ఒక అపోహ పొ తొలగించినట్టు వాళ్ళకి కూడా <laughs> మీరు ఏదైనా చెప్పాలి.
అంటే మిల్లెట్స్‌ని తినాలి, తినాలి, మంచి ఫుడ్ తినాలి అని అందరూ కూడా అన్నీ నెతుక్కుని నెతుక్కుని ఇక్కడికి వస్తారు మా దగ్గరికి.
హ్మ్.
ఇక్కడ చూసి వెరైటీస్ అన్నీ చాలా బాగున్నాయి అనుకుంటాం కాకుండా మనం రోజు ఇవి వండుకొని తినాలి.
హ్మ్. ఓకే.
వండుకొని తినడం అది కూడా మా దగ్గర కొన్ని ట్రైనింగ్ సెషన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కుకింగ్ మీద కూడా ఇస్తున్నాము.
వావ్!
నా చాలా కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి మాయి.
సూపర్బ్.
ఎందుకంటే చూసి చేసుకొని వాడాలి. ఊరికే తెలుసు తెలుస్తుంది మంచి ఫుడ్ తినాలని తెలుస్తుంది, మిల్లెట్స్ చాలా మంచిదని తెలుస్తుంది. అంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మనకి చాలా యూజ్ఫుల్ బాడీకి. మనకి కావాల్సిన మినరల్స్, యాంటీ విటమిన్స్ అన్నీ కూడా స్లోగా మన బాడీకి అందిస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని మిల్లెట్స్ తినాలి.
రైట్.
మిల్లెట్స్ తినాలి కదా అని పది రోజులు తిని అలా కాకుండా అన్ని వెరైటీస్లో దోశలో ఇంక్లూడ్ చేసుకోవచ్చు, ఇడ్లీలో చేసుకోవచ్చు, అలాగే పిల్లలకి ఇష్టంగా నూడిల్స్ అని అలా అన్ని వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మనకి చాలా వచ్చినాయి. ఫస్ట్లో అంటే ఓన్లీ రైస్ తోటే చేసేవాళ్ళం, ఇప్పుడు సేమియా వచ్చింది, పాస్తా వచ్చింది, అన్నీ కూడా ఐఐఎంఆర్ నుంచి బాగా డెవలప్ చేశారు.
హ్మ్. హ్మ్.
టెక్నా టెక్నాలజీ డెవలప్ చేసి అన్నీ చేశారు కాబట్టి ఇప్పుడు మోస్ట్లీ మేము స్టార్ట్ చేసిన దానికన్నా ఇప్పుడు చాలామంది వాడుతున్నారు కూడా.
రైట్. ఓకే.
మిల్లెట్స్ అన్నది చాలామంది వాడుతున్నారు.
ఆ! ఈ వీటి యూజెస్ చాలా ఎక్కువే ఉంది ఇప్పుడు బయట.
అవును.
అంటే ఒక ట్రెండ్ నడుస్తుందని చెప్పుకోవచ్చనమాట.
<laughs>
Right. Super ma'am. Thank you so much. And me time ఇచ్చినందుకు, ఇంత మంచి టేస్టీ ఫుడ్‌ని మాకు అందించినందుకు thank you so much.
Thank you అండి.
ఎస్, ఇది వాళ్ళ ఈట్ అండ్ ట్రీట్ ప్రోగ్రామ్ అండి. సో కాకతీయ హిల్స్, మాదాపూర్ కాకతీయ హిల్స్లో ఉన్న అహోబిలం కెఫేలో ఉన్నాం మనం. సో చాలా చాలా బాగుంది ఫుడ్, కంప్లీట్లీ హెల్దీ ఫుడ్ అనమాట. అండ్ మిల్లెట్స్ చాలా స్పెషల్ అండ్ ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అవుతుంది. చాలా హెల్త్ బెనిఫిట్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఫైబర్ కావచ్చు, లేకపోతే మనకి డయాబెటీస్ ఉన్న పేషెంట్స్ ఇవి తీసుకోవడం వల్ల చాలా బాగుంటుందన్నమాట. వాళ్ళకి వాళ్ళకి డా షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. దాని తర్వాత బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా ఇవి తీసేస్తాయి కాబట్టి సో చాలా చాలా బాగుంది ఫుడ్. ఎవరైనా విజిట్ అవ్వాలనుకుంటే చక్కగా వచ్చి హ్యాపీగా, పీస్ఫుల్ ప్లేస్ కూడా ఇది, హ్యాపీగా వచ్చి విజిట్ చేయండి. చాలా చాలా బాగుంది ఫుడ్. సో ఎస్, ఇది వాళ్ళ ఈ ట్రీట్. అండ్ ఇంకొక ఎపిసోడ్లో ఇంకొక మంచి రెస్టారెంట్లో మంచి ఫుడ్తో మళ్ళీ కలుద్దాం. అంటే దానికి keep watching Vanitha T V. This is yours Tejaswi.